హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది అనుకుంటాం ఎక్కువ నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిదని. అది తప్పు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
లేదు, అతిగా నీళ్లు తాగడం అనేది ప్రాణాంతకం.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. 1940లో అమెరికా సైనికులపై జరిగిన ఒక పరిశీలనలో శాస్త్రవేత్తలు గమనించిందేమిటంటే, కొంతమంది సైనికులు వ్యాయామం తర్వాత ఎక్కువ నీళ్లు తాగి అకస్మాత్తుగా మూర్ఛపడి చనిపోయారు. అప్పుడు కొంతమంది శాస్త్రవేత్తలు దీనికి కారణం ఏమిటని కనుగొన్నారు. ఇది వాటర్ ఇంటాక్సికేషన్ లేదా hyponatremia అనే పరిస్థితి వలన జరిగిందని. అంటే అతిగా నీళ్లు తాగడం వలన శరీరంలో ఉన్న సోడియం అనే ఉప్పు బలహీనమై మెదడు కణాలు ఉబ్బిపోతాయి. ఫలితంగా తికమక అవ్వడం, వాంతులు అవ్వడం, కోమాలో వెళ్లడం, చివరికి మరణం. ఉదాహరణకు 2007లో అమెరికాలో ఒక రేడియో కాంటెస్టు పోటీ జరిగింది. పోటీ ఏమిటంటే hold your wee for a wee, అంటే నీళ్లు తాగి ఎక్కువసేపు మూత్రం ఆపుకోమని అర్థం.
తెవలండిరా దరిద్రులారా.
ఇందులో ఒక మహిళ పాల్గొనింది. పేరు జెన్నిఫర్ స్ట్రేంజ్. ఈమె తక్కువ సమయంలో సుమారు 6 లీటర్లు నీళ్లు తాగి కొంతసేపటికి తలనొప్పి, వాంతులు వచ్చి కొన్ని గంటల్లోనే వాటర్ ఇంటాక్సికేషన్ వల్ల చనిపోయిందని డాక్టర్ నిర్ధారించారు. అలాగే Heinz Valtin అనే శాస్త్రవేత్త ఈ అంశాన్ని అధ్యయనం చేసి "Too much water can kill" అని చెప్పారు. అంటే అతి నీరు తాగడం ప్రాణాంతకమ్మని చెప్పారు. అందుకే గుర్తుంచుకోండి, రోజుకు 3 నుండి 4 లీటర్ల నీరు సరిపోతుంది. అధికమించిన నీరు ఆరోగ్యానికి కాదు, ప్రమాదానికి దారితీస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్లీ మరో అద్భుతమైన ఫ్యాక్ట్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు.